తెలంగాణలో బీజేపీ జిల్లా అధ్యక్షుల నియామక ప్రక్రియ ఇంకా ఎందుకు కొలిక్కి రావటం లేదు? పార్టీ షెడ్యూల్ ప్రకారం ఇప్పటికే నియామకం పూర్తి కావాల్సి ఉన్నా ఎందుకు జాప్యం జరుగుతోంది? సంక్రాంతి లోపలే డిసైడ్ చేస్తామన్న హైకమాండ్ పెద్దలు సంక్రాంతి దాటి నెలాఖరొచ్చినా ఎందుకు ప్రకటించడం లేదు? జిల్లా అధ్యక్షుల నియామకం ఆలస్యం కావటంతో పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి ప్రకటనకు మరింత సమయం పడుతుందా? అసలు బీజేపీలో ఏం జరుగుతోంది? What the story?
తెలంగాణలో బీజేపీ బలపడేందుకు అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను ఉపయోగించుకోవాలని చూస్తోంది. అందులో భాగంగానే పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసేందుకు కార్యాచరణ మొదలుపెట్టింది. రాష్ట్ర చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా బీజేపీ 40 లక్షల సభ్యత్వం పూర్తి చేసింది. అందులో 30,000కు పైగా క్రియాశీల సభ్యత్వాలు కూడా పార్టీ పూర్తి చేసింది. అదే ఊపులో బూత్ స్థాయి నుండి మొదలుకొని రాష్ట్ర అధ్యక్ష పదవి వరకు నియామక ప్రక్రియకు పార్టీ అధిష్టానం శ్రీకారం చుట్టింది. రికార్డు బ్రేక్ సభ్యత్వాలు చేయించడమే కాదు, పదవుల కోసం ఆశావహులు పోటీ పడుతూ ఉండటంతో కమలం కోటపై కాషాయ జెండా ఎగరేయటం ఖాయమనే ధీమా ఏర్పడింది. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రావటానికి తోడు ఇటీవల హర్యానా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అపూర్వ విజయం సాధించిన బీజేపీ కేంద్రంలోనూ తిరుగులేని శక్తిగా అవతరించింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో బీజేపీకి మంచి భవిష్యత్తుంటుందని భావించిన అనేక మంది తటస్థులు, వ్యాపారస్తులు, మేధావి వర్గం కోవకు చెందిన వారు బీజేపీలో చేరి కీలక పదవి కోసం పోటీ పడుతున్న పరిస్థితి నెలకొంది. దీంతో హైకమాండ్ పెద్దలు తెలంగాణలో బీజేపీ బలోపేతంపై ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలోనే బూత్ స్థాయి, మండల స్థాయి కార్యవర్గ నియామకం పూర్తయినా జిల్లా కమిటీల ప్రక్రియ మాత్రం ముందుకు సాగటం లేదని సమాచారం. జిల్లా అధ్యక్షుల నియామకం జాప్యం అవుతూ ఉండటంపై పార్టీలో రకరకాల చర్చ జరుగుతోంది. జిల్లా అధ్యక్షుల నియామకంలో తమవారికే పదవివ్వాలని రాష్ట్ర నేతలు పట్టుబడుతున్నట్టు సమాచారం. దీనికి సంబంధించి నేతలు ఢిల్లీ లెవెల్లో లాబీయింగ్ చేస్తున్నట్టు పార్టీ క్యాడర్లో చర్చ జరుగుతోంది. మరోవైపు జిల్లా అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న ఆశావహుల సంఖ్య కూడా రోజురోజుకు ఎక్కువ అవుతోంది. కొత్త కొత్త సమీకరణాలు, మార్పులు చోటు చేసుకుంటూ ఉండటంతో అధిష్టానం తుది నిర్ణయం తీసుకునే విషయంలో తొందరపాటు వద్దని వారిస్తోందట. దీనికి తోడు పార్టీలో కొత్త పాత నేతల మధ్య పూర్తిస్థాయి సమన్వయం కుదరని పరిస్థితిని సెట్ చేయాలని ప్రయత్నిస్తోందట. ఈ పరిణామాలన్నింటినీ బేరీజు వేసుకుంటూ పార్టీ పరిస్థితిని, నాయకుల బలాబలాలను క్షుణ్ణంగా పరిశీలించిన కమలం పార్టీ జాతీయ నేతలు ఫైనల్ గా ఒక నిర్ణయానికి వచ్చారని తెలుస్తోంది. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికే పదవులు వస్తాయని తేల్చి చెప్పేశారట. పదవుల కోసం లాబీయింగ్ చేయడానికి ఢిల్లీకి రావొద్దని నేతలకు కరాఖండిగా చెప్పినట్లు పార్టీలో చర్చ నడుస్తోంది.
రాష్ట్ర నేతల లాబీయింగ్ వల్లే జిల్లా అధ్యక్షుల ప్రకటనలో జాప్యం జరుగుతోందట. అయితే ఈ విషయంలో అధిష్టానం ఆలోచన మాత్రం వేరే విధంగా ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. 2028లో తెలంగాణలో అధికారంలోకి రావాలంటే పార్టీ కోసం కష్టపడే వారికే సముచిత స్థానం ఇవ్వాలనే నిర్ణయానికి పార్టీ పెద్దలు కట్టుబడి ఉన్నారట. అందుకే ముందుగా జిల్లా అధ్యక్షుల నియామకం పూర్తి చేయాలని డిసైడ్ చేశారట. జిల్లా అధ్యక్షుల నియామకం పూర్తయిన తర్వాతనే రాష్ట్ర అధ్యక్ష పదవి ప్రకటన ఉండే అవకాశముందని పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఈ నెల చివరి నాటికి జిల్లా రాష్ట్ర అధ్యక్ష పదవుల నియామక ప్రక్రియ అయిపోతుందని అనుకున్నా పార్టీలోని పరిణామాల వల్ల మరింత ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తోందని టాక్ వినిపిస్తోంది.